ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై ఆరవ అధ్యాయము. ప్రతి ఏటా పాల్గొన పౌర్ణమి రోజు తిరుమలలో తిరుమల తెప్పోత్సవం జరుగుతుంది. తిరుమలలోని స్వామివారి పుష్కరిణిలో ప్రతి ఏటా వైభవంగా ఐదు రోజుల పాటు ఇది జరుగుతుంది. మొదటి రోజు సీతారాములతో పాటు లక్ష్మణుడు కూడా పూజింపబడతాడు. రెండవ రోజు శ్రీకృష్ణుడు మరియు రుక్మిణి పూజింపబడతారు. మూడవ రోజు, నాలుగవ రోజు, ఐదవ రోజు, చివరి మూడు రోజుల పూజలు త్రయోదశితో మొదలై పౌర్ణమితో ముగుస్తాయి. ఈ మూడు రోజుల్లో ఉత్సవ విగ్రహమైన మలయప్ప స్వామితో పాటు శ్రీదేవి భూదేవి పూజింపబడతారు. ఈ ఉత్సవమూర్తులన్నీ అద్భుతంగా అలంకరించి పుష్కరిణిపై ఉన్న ప్రత్యేక తెప్పలపై ఉంచి పూజిస్తారు. కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి వార్షిక వసంతోత్సవాలను చైత్రశుద్ధ త్రయోదశి నుంచి చైత్రశుద్ధ పౌర్ణమి వరకు మూడు రోజుల పాటు అత్యంత వైభవంగా జరుపుతారు. చైత్ర పూర్ణిమ గురువారంతో కలిసి రావటము మరింత పుణ్యప్రదము అంటారు పెద్దలు. తిరుమల వసంతోత్సవాలు క్రీస్తు శకము పదమూడు వందల అరవై నుంచి సంతరించుకున్నట్లుగా దేవస్థానం వారు చెప్తున్నారు. ఈ కార్యక్రమం కోసము శ్రీవారి ఆలయం వెనుక భాగంలో ఉన్న వసంత మండపాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతారు. ఈ కార్యక్రమం కోసము శ్రీవారి ఆలయం వెనుక భాగంలో ఉన్న వసంత మండపాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతారు. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో దేవేర్లతో కూడి సుగంధ ద్రవ్యాలతో వసంతాలాడుతూ ఉత్సాహంగా తిరుమంజనంలో పాల్గొనడం కోసము శ్రీదేవి భూదేవి సమేతంగా మలయప్ప స్వామి సిద్ధమవుతారు. బంగారు శ్రీపీఠంలో బయలుదేరి ఆలయానికి ప్రదక్షిణంగా పురవీధుల్లో ఛత్రచామర మర్యాదలతో, వేద దివ్య ప్రబంధ పారాయణాలతో, బాజాభజంత్రులతో ఊరేగుతూ వసంత మండపానికి బయలుదేరతారు. మండపానికి వచ్చాక దేవేరులతో కూడిన స్వామిని స్నానం చేయించి శుద్ధజలము, ఆవుపాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకిస్తారు. ధూపదీప నివేదన, కర్పూర హారతులు జరుగుతాయి. చివరగా చందనాన్ని ముగ్గురికి చక్కగా అద్దుతారు. శ్రీతిలకాన్ని తీర్చిదిద్దుతారు. తులసీమాలలను అలంకరిస్తారు. కుంభహారతి, నక్షత్రహారతి సమర్పించిన తరువాత కలసంలోని మంత్రజలంతో బంగారు పళ్ళెంతో సహస్రధారాభిషేకం జరుగుతుంది. వారిని తుడిచిపట్టు వస్త్రాలు, సర్వాభరణాలతో, పుష్పహారాలతో అలంకరించి సాయంత్రం బయలుదేరి ఊరేగుతూ ఆలయానికి తిరిగి తీసుకెళ్తారు. ఆ సహస్రధారాభిషేక తీర్థాన్ని భక్తులు పవిత్రులు కావాలనే భావంతో వారిపై సంప్రోక్షిస్తారు. స్వామికి అలదిన పసుపు చందనాన్ని ప్రసాదంగా పంచుతారు. మూడవ రోజు దేవేర్లతో కూడిన స్వామితో పాటు సీతారామ లక్ష్మణ హనుమంతులు, రుక్మిణి శ్రీకృష్ణులు కూడా వసంతోత్సవంలో పాల్గొంటారు. ముగ్గురిని ప్రత్యేక బంగారు పీఠాల్లో ఊరేగిస్తూ తీసుకొచ్చి ముగ్గురికి విడివిడిగానే అభిషేక నైవేద్యాదులు సమర్పిస్తారు. త్రేతాయుగం నాటి రాముణ్ణి, ద్వాపరయుగం నాటి కృష్ణుణ్ణి నేనే అనే భావాన్ని వెంకటేశ్వర స్వామి ప్రకటిస్తున్నాడని చెప్తారు. ఈ భావాన్నే వెంకటేశ్వర సుప్రభాతంలోని మొదటి రెండు శ్లోకాలు కౌసల్యాపుత్రుడైన రాముడిగాను, గోవిందుడు గరుడధ్వజుడుగాను, ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట అన్న పదాలు ధృవపరుస్తున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర యాభై ఆరవ అధ్యాయం.